మీకు బేంబో ట్రీస్ మధ్య వుడెన్ బ్రిడ్జ్లో నడవాలని ఉందా? అయితే ఈ వీడియోని ఫుల్ వీడియో చూసేయండి. ఇదైతే మన పద్మాపురం బొటానికల్ గార్డెన్లో అయితే ఇవి అయితే ఉన్నాయి. మన ట్రైబల్ గుడిసెలను కూడా చూసేందుకు ఈ వీడియోని చివరి దాకా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం తప్పకుండా మర్చిపోకండి. అలాగే మా పేజ్ని ఫాలో అయి ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా ఫ్యామిలీతో అయితే బొటానికల్ గార్డెన్ పద్మాపురంలో మేమైతే లోపల ఎంట్రీ అవుతే కానీ చిన్న చిన్న మొక్కలతో అద్భుతంగా అయితే చాలా నీట్గా వీడియో అయితే ఫుల్ వీడియో చూసిండి, మీకైతే చాలా బాగుంటుంది. ఈ బొటానికల్ గార్డెన్లో ఉన్నవన్నీ నేనైతే మీకైతే చూపిస్తాను. ఈ వీడియోని చివరి వీడియో చూసే తదుపరిలోనే ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ ఇచ్చి పడేయండి. అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇదైతే ఎంట్రీ అన్నమాట. ఎంట్రీ ఈ విధంగా అయితే మనం సర్కిల్ తిరిగేసి వచ్చేసరికి అయితే ఇక మళ్ళీ అయితే ఇక్కడే వస్తామన్నమాట. మేమైతే ఈ హట్స్ అంటే ఈ గుడిసెల వైపు నుంచి అలాగే వెళ్తున్నాము. మనకు తాగడానికి కూడా మినరల్ వాటర్ అయితే ఇక్కడ సదుపాయంలోనే ఉంటుంది అన్నమాట. బట్ ఈ కాయలు అయితే ఏమంటారు నాకైతే తెలియదు. ఇక్కడైతే పచ్చి ఉన్నాయి, మరి అన్నీ ఇక్కడైతే చాలా పండిపోయి ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి.
ముట్టావు భయపడవమ్మా. నీళ్ళు వచ్చే మళ్ళీ తిట్టేస్తారు.
ఇక్కడ ఉన్న తల్లి పిల్ల విగ్రహం అయితే చూసి అయితే మా పాప అయితే బోర్న ఫుల్ ఏడుపు అన్నమాట. ఇక్కడైతే ఫోటో షూట్కి అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఎవరు ఫోటోలు తీయడానికి అలాగే వీడియో తీయడానికి లేరు కాబట్టి నేను ఒకరే వీడియో తీస్తూ మీకైతే చూపించడం జరుగుతుందండి. మనకు ఎంట్రీ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ అయితే అలా వస్తే ఈ ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. అక్కడ అయితే మనము ఫోటో షూట్, వెడ్డింగ్ షూట్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది. కాస్త అలాగా ముందుకెళ్ళి మళ్ళీ ప్లేస్ వేరేదైతే మనము చూద్దాం. ఇక్కడైతే సన్ఫ్లవర్లు అయితే పెట్టున్నారు. ఇవైతే కూడా ఫోటోలు తీసుకోవడానికి అయితే బాగున్నాయి. మరి అన్ని జింకలు, బాతులు అన్నమాట ఇవి. మా పాప అయితే లోపల వెళ్తానని అల్లరి పెడుతుంది. బోర్డు ఒకటి పడిపోయింది, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. చూస్తున్నారు కదా, don't not entry అనేసి ఉంది, లోపల ప్రవేశించరాదు అనేసి. కానీ మా పాప అయితే లోపల వెళ్తాననేసి ఏడుస్తుంది.
ఇదంటే న్యూ అప్డేట్ అన్నమాట, న్యూగా పెట్టున్నారు ఇది. ఇక్కడైతే ఫొటోస్ చాలా చాలా బాగుంటుంది అన్నమాట తీసుకుంటే. కాబట్టి ఇక్కడైతే ప్రీ వీడియో వెడ్డింగ్స్, రీల్స్ అవి చేస్తుంటారు ఎక్కువగా. ఇప్పుడైతే మనం బేంబో ట్రీస్ అంటే దాని మధ్యలో నడవాల్సిన తోవ అనమాట. అంటే వుడెన్తో తయారు చేసిన బ్రిడ్జి ఒకటి ఉంది. ఆ బ్రిడ్జిని చూపిస్తాను మీకు. ఈ బేంబోస్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మీకు వీడియోలో చిన్న చిన్నవి కనిపిస్తున్నాయేమో. ఇక్కడైతే చూడండి బేంబో గార్డెన్ అనేసి బోర్డు అయితే ఉంది. ఈ బోర్డుని చూసి మనమైతే ఆ వుడెన్ బ్రిడ్జ్లో అంటే బేంబో మధ్య నుంచి ఉంటాయి అన్నమాట, ట్రీస్ మధ్య నుంచి ఉంటాయి ఇవి. ఆ బ్రిడ్జి అనమాట, నడిచే దారి అనమాట ఇది. వెళ్దాం ఒకసారి అక్కడ. ఇక్కడ నుంచి నడుస్తుంటే చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఓన్లీ ఫర్ ఇవి అయితే వుడ్తో తయారు చేస్తున్నారు. ఇవి కూడా మళ్ళీ బేంబో ట్రీస్ ఇటు అటు మధ్య నుంచి ఈ వాకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడైతే ట్రై చేయకపోయి ఉంటే ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మిస్. ఇక్కడ ఈ బేంబోస్ అయితే రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకటి గ్రీన్ కలర్, ఒకటైతే ఎల్లోగా ఉంది. చూస్తున్నారు, ఇది అయితే గ్రీన్, ఇవి అయితే ఎల్లో ఉన్నాయి. రెండు కలర్స్ మధ్య అయితే మనము వాకింగ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా కనిపిస్తాయి ఎల్లో ట్రీస్ అంటే బేంబోస్ అన్నమాట ఇవి. ఈ మొక్కను అయితే కట్ చేస్తున్న వాళ్ళకి హ్యాండ్స్ అప్ చెప్పుకోవాలి. చూడండి ఏ విధంగా అయితే కట్ చేస్తున్నారు, చాలా నీట్గా. మళ్ళీ కొద్దిగా మొలుచున్నాయి. అదే వెంటనే కట్ చేసిన తర్వాత చూస్తే ఇంకా అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఇది రెస్ట్ తీసుకునే బెంచ్ ఏమో. ఈ మమ్మీ అండ్ పిల్లోడు అయితే మా పాప చూసి వీళ్ళని చూసి అయితే చాలా ఏడుపు అన్నమాట. ఎటో వెళ్ళిపోయింది పరుగులు తీసి. ఇక్కడ చెట్లు, ఇక్కడ ప్రకృతి చాలా అయితే చాలా బాగుంటుంది. విగ్రహం లోపల అయితే చిన్న హోల్ ఉందన్నమాట. లోపల వెళ్ళి చూద్దాం. ఇక్కడ వావ్, మనిషిని అయితే స్టాండింగ్ అయితే నాకైతే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఆ హోల్లో ఆ బొమ్మల నుంచి హోల్ పెట్టున్నారు. ఆ హోల్ నుంచి నేనైతే లోపల వెళ్ళి ఉన్నాను. ఇదిగో బయట వచ్చేసాను. ఈ విధంగా అయితే హోల్ చేస్తున్నారు. ఇదిగో చూడండి, డ్రాగన్ ఏటో అది ముందున ఒకటి ఉంది అనమాట.
చిన్నపిల్లలతో వస్తే అయితే చాలా అయితే ఎంజాయ్ చేసుకుంటారు వాళ్ళైతే. ఇక్కడైతే వస్తువులు ఆడుకునేవి ఉన్నాయి కాబట్టి వాళ్ళకైతే ఫ్రీడమ్గా ఉంటుంది కాబట్టి ఆడేసుకుంటారు. ఇది అరటి చెట్టేనా? వామో, ఇదైతే అరటి చెట్టు లాగానే ఉంది, ఆకులు కూడా సేమ్ ఉన్నాయి. కానీ ఇదైతే నేనైతే పెద్ద జాతి అరటి చెట్టు ఏమో అనుకుంటున్నాను. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇవైతే స్తంభాలు చిన్న చిన్న పెట్టున్నారు కదా ఇవి. ఇవైతే నైట్ పూట అయితే, అంటే నైట్ అంటే కొద్దిగా ఈవినింగ్ అయితే లైటింగ్స్ అన్నమాట ఉంటాయి ఇక్కడ. చాలా ఫొటోస్ కూడా నీట్గా వస్తాయి తీసుకుంటే. పిల్లలు ఆడుకునే ఆట పాట వస్తువుల ద్వారా అయితే మనమైతే వచ్చేసాము. ఈ విధంగా అయితే రౌండ్ సర్కిల్గా కట్ చేస్తుంటారు. ఇలాగ వెళ్తే ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకునేవి అన్నమాట. ఇవి ముందుకుంటాయి. అక్కడ వెళ్ళిపోదాం ఒకసారి. ఇక్కడైతే పెద్దవాళ్ళు కూడా ఊగవచ్చు, కానీ కొన్ని వాటిలో అయితే చిన్నపిల్లలకు మాత్రమే అన్నమాట. అవి ఓన్లీ చిన్నపిల్లలకి. ఇక్కడైతే మనం పెద్దవాళ్ళు కూడా కూర్చొని జస్ట్ అలా టైం పాస్ చేసుకోవచ్చు. ఇది వీటిలో అయితే చిన్నపిల్లలకు మాత్రమే, మన పెద్దవాళ్ళు ఎక్కువ తిరిగిపోతాయి కాబట్టి వాళ్ళకైతే చిన్నపిల్లలకి మాత్రమే ఇక్కడైతే కేటాయించారు ఇది. మనకైతే లోపల రెస్టారెంట్ కూడా అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి మనము అక్కడ అయితే ఫుడ్, టిఫిన్స్ అలాగే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు హాట్ గుడిసెలో అయితే లోపల వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడైతే మనమైతే టీ బ్రేక్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ మనమైతే ట్రై చేసుకోవచ్చు. చాలా అయితే చాలా నీట్గా ఉంది అన్నమాట. చూడండి లోపల ఏ విధంగా అయితే కర్రల సహాయంతో అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మనము ప్రజెంట్ అయితే రౌండ్ వేసి తిరిగేసాము, కానీ అన్నీ చూపించలేకపోయాను, సారీ. దయచేసి మీరైతే లోపల తీసుకెళ్ళిన ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ బయట అయితే పడేయవద్దు. డస్ట్బిన్ ఉంది కాబట్టి డస్ట్బిన్లో పడేయండి దయచేసి. ఇక్కడ మన ITDA తరపున వచ్చే సార్స్ అంటే మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటారు అనమాట. ఈ గాజు గ్లాస్ అద్దాల దగ్గర ఇల్లులో ట్రీ మీద అయితే ఒక వుడెన్తో అయితే వ్యూ చూడడానికి అయితే చిన్న హౌస్ అయితే చేస్తున్నారు చూడండి. ఇదే నేనైతే మొట్టమొదటి దగ్గర స్టార్టింగ్ దగ్గర అయితే వచ్చింది. ఇదిగో వామో, ఇక్కడైతే మనం రౌండ్ కొట్టేసి వచ్చేసి అలసిపోతే కాసేపు రెస్ట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ రెస్ట్ తీసుకొని మనమైతే బయట అయితే చెక్అవుట్ అవ్వాలి. చూస్తున్నారు తీగలు అల్లుకొని ఉన్నాయి. మేమైతే రెస్ట్ తీసుకొని బయట అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి, ఇక.
ఈ వీడియో ఫుల్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన పేజీని ఫాలో అయి ఉంచండి. ఈ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన పేజీని ఫాలో అయి ఉంటే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే నేనైతే మీ ముందుకు పెట్టాలని అనుకుంటున్నాను.